నమ్మండి, విశ్వసించండి. అది దేవుడు మనకి ఒక టైం ఇస్తాడు. ఆ టైములో మనల్ని దేవుడు ఎక్కడికి తీసుకెళ్తాడో అక్కడికి తీసుకెళ్ళిపోతాడు. అవును, ఆ టైం వరకు మనం కనిపెట్టి వాగ్దానం మీద ఆధారపడి మనం జీవించినప్పుడు ఒక అద్భుతమైన కార్యాన్ని మనం చూడగలుగుతామండి. ఎవరు అప్పుల బాధలో కానీ, భార్యాభర్తల గొడవల్లో కానీ, కుటుంబ సమస్యల్లో కానీ టెన్షన్ పడి ఆత్మహత్య చేసుకోవటం, గొడవలు పడటం, విడిపోవటం వద్దండి. దేవుడు నమ్మదగిన వాడు. ఇవాళ నీ కుటుంబ సభ్యుని అవమానించవచ్చు, బంధువులు అవమానించవచ్చు, బంధువుల ముందు నువ్వు అవమానకరంగా ఉండవచ్చు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. దేవుడు నీ పట్ల కృప చూపుతాడు అనే సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. యోసేపుని తోసివేసినప్పుడు, గోతులో వేసేసినప్పుడు, ఇక చనిపోయారనుకున్నటువంటి రోజుల్లో దేవుడు లేపాడు. అందుకని ఇక్కడ అంటున్నాడు ఆషేరుతో, ఆషేరు, నీ సహోదరుల కంటే నిన్ను ఎక్కువగా ఆశీర్వదిస్తాను, నేను నీకు వాళ్ళకంటే నీ మీద నీ కటాక్షం చూపిస్తాను, నీవు నీ పాదములు తైలములో ముంచబడతాయి. అంటే నీ అడుగులు, నీ స్థలము, నీ జీవితము నిత్యము ఊరేటువంటి ఆయిలు బావిల్లాగా ఒక నిత్యము మరి మంచి విధానంతో సాగే వ్యక్తిగా నేను నేను చేయబోతూ ఉన్నాను. శ్రేష్టమైన ఆహారం నీ యొద్ద ఉంటుంది. నీవే అనేక మందికి రాజులు సైతం వచ్చి మధురమైన పదార్థాలు నువ్విస్తావని చెప్పి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకని ప్రభునందు వార్లారా, యోసేపుని ఆ విధమైన అవమానం చేసినప్పుడు, నీతిగా భక్తిగా ఉన్నప్పుడు దేవుడు పైకి లాగాడు. కాబట్టి మనకు టైం వస్తుంది. ఆ టైం వరకు మనం చూద్దాం. ఈరోజు డబ్బు ఉందని అహంకారంతో ఎదటివాడిని చిన్నచూపు చూసే రోజులు, ఎదటివాడిని అవమానించే రోజులు, ఎదటివాడిని అగౌరవపరిచేటువంటి రోజుల్లో మన జీవితాలు సాగుతూ ఉన్నాయి. కాబట్టి నీ తరములో ఒకవేళ నీ తరంలోనే జరుగుద్ది, ఒకవేళ నీ తరంలో మిస్ అయినా నీ బిడ్డల తరంలో, నీ మనవరాళ్ళు మనవరాళ్ళ తరంలో దేవుడు ఒక ఉన్నతమైనటువంటి ఆ స్థితిని, ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాడని నేను ప్రభు పేరట మనవి చేస్తున్నానండి. అందుకని ఇక్కడ దేవుడు ఏం చేశాడంటే, ప్రభునందు వారలారా, మరి యోసేపుని తన సహోదరుల కంటే మరి ఎక్కువగా దీవించాడని ఉంది.
అందుకనే ఆదికాండము నలభై తొమ్మిది అధ్యాయంలో యోసేపుని గురించి ఇరవై రెండో వచనంలో ఒక చక్కని మాట చెప్తాడు. యోసేపు ఫలించెడి కొమ్మ. ఇంకోటి ఏమంటంటే మరి అక్కడ అతని యూట వద్ద ఫలించెడి కొమ్మ అని చెప్తూ ఉంటాడు. మూడో మాట ఏమంటే దాని రెమ్మలు గోడ మీద ఎక్కి వ్యాపిస్తూ ఉంటాయి. చూశారండి, మరి నిజంగా ఫలించెడి కొమ్మ, ఆ నీటి యొక్క ఆ ఊట ఉబుకుతూ ఉబుకుతూ పెరుగుతూ ఉన్నప్పుడు వ్యాపిస్తూ ఉన్నాయి. అలాగే దాని కొమ్మలు ఏమవుతాయి అంటండి, దాని కొమ్మలు గోడ మీద ఎక్కి వ్యాపిస్తే, ఆ విధంగానే యోసేపును అవమానించినప్పుడు, యోసేపును ఇచ్చేసినప్పుడు దేవుడు యోసేపును హెచ్చించి గొప్ప ఉన్నత స్థానంలో ఉంచాడు. ఎందుకు ఈ మాట చెప్తుంటే ఆషేరు గురించి వచ్చినప్పుడు ఆషేరు ఒక దీవించబడుతున్నప్పుడు స్థితికి తీసుకెళ్ళాడని చెప్పి నేను గుర్తు చేస్తూ ఉన్నాను ప్రభునందు వారలారా. కనుక మరి ఎక్కువగా తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదించబడతావు, కటాక్షం పొందుతావు ఎక్కువగా, నీ పాదాలు తైలములో ముంచబడతాయి. అంతేకాదు, ఆషేరును వద్ద శ్రేష్టమైన ఆహార పదార్థాలు ఉంటాయి. తర్వాత రాజులకు తగిన మధుర పదార్థాలు అతడు ఇస్తాడని చెప్పి దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. కనుక ప్రభునందు వారలారా, నిందలతో, అవమానాలతో, అప్పులతో, నాకు తెలుసండి ఈ బాధలు కష్టాలు ఇవన్నీ కూడా అనుభవించుకుంటూ వస్తూ ఉన్నాను, ఇంకా వస్తూనే ఉన్నా. మరి అంటే నేను ఒక టైం దేవుడు ఇంకా లే లేపే రోజు వస్తుంది. అందుకని ఈ రోజుల్లో ఉన్నటువంటి కుటుంబాలు ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత కనీసం అయ్యో మన సోదరుడు ఉన్నాడు, వాడిని మనం ఆదుకుందామనేవారు లేరు. అలాగే మనం సహాయం చేద్దామన్న వారు లేరు. ఇంకో విచి విచిత్ర విషయం ఏంటంటే, ఇంకో విచిత్ర విషయం జరుగుద్ది. వాడు ఇంటోడికి సహాయం చేయరు కానీ వాళ్ళు బయటోళ్ళకి మాత్రం సహాయం చేస్తారు, బయటోళ్ళని ఆదుకుంటారు. చాలా దుర్మార్గమైనటువంటి మై విషయం అండి. ఏం భయపడాలని పని లేదు. వాడు ఇంటి వాళ్ళు వాళ్ళు సహాయం చేయలేదనుకోండి, దేవుడు ఇంకోళ్ళని రప్పిస్తాడు. అది ఇవాళ బంధువులు కానీ చాలా విచిత్రంగా ఉంటుందండి ఒక్కోసారి. ఈ బంధువుల దగ్గరికి వెళ్ళి ఎవరైనా మనం హెల్ప్ అడిగామనుకోండి, వాడు చక్కనే వాళ్ళు అప్పుడే ప్రిపేర్ అయిపోయి ఉంటారు, ఏంటో తెలవదు.
ఇప్పుడే పొలానికి వాడేసాను అంటారు, ఇప్పుడే పిల్లల ఫీజు కట్టేసాను అంటారు, ఇప్పుడే వాళ్ళు వచ్చి ఇచ్చేసాను అంటారు. మరి భలే స్క్రిప్ట్ మాత్రం భలేగా ఉంటుందండి అలాంటి వాళ్ళ దగ్గర. అది కాబట్టి మనకు తెలుసు వాళ్ళు ఎలా అబద్ధం ఆడుతున్నారు, తడబడుతున్నారో తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మనిషి అన్నాకండి ఒకరి దగ్గర అడక్కోకు అడగకోకుండా ఉండం, వెళ్ళకోకుండా ఉండం. కాబట్టి మనుషుల తత్వాలు ఎలాంటివంటే మరి నిజంగా అవకాశం ఉండి కూడా చేయని వాళ్ళు ఉండారు. ఏళ్లలో ఎవరు ఉంటారంటే ఒక బ్యాచ్ మొట్టమొదటిగా సొంత వాళ్ళు, కుటుంబ సభ్యులే సహాయం చేయరు. ఎక్కడో కొంతమంది ఐక్యతగా ఉన్న వాళ్ళు ఉంటారు. రెండవది బంధువులు అన్న వాళ్ళు అసలు చేయరు. అది ఒకవేళ చేసిన వాడి జీవితాంతం చెప్తానే ఉంటాడు, ఆడికి సహాయం చేసే వాళ్ళకి సహాయం చేసేదే చెప్తారు. కాబట్టి వీటన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభునందు వారులారా, దేవుని సహాయం ఎప్పుడు కూడా అది ఇదవ్వదు. కనుక నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నిత్య జీవితంలో నేను ఈ వాక్యం చెప్పే ముందు ఆ ప్రభుని దగ్గర అడుగుతూ కనిపెట్టి ఉంటా ఉంటానని మాట. అయితే ఎందుకని నిత్య జీవితంలో ఇవన్నీ మనము అను ఎందుకంటే వయసులో ఉన్న వయసులో ముందు తెలవదండి కొన్ని అవమానాలు జరుగుతున్నప్పుడు. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆ అవమానాలు జరుగుతున్నప్పుడు మనసంతా వేదన పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. అది అంటే అయ్యో మన కుటుంబ సభ్యులు మన సహాయం చేయట్లేదే అనిపిస్తా అనిపిస్తూ ఉంటుంది. రెండోది మన బంధువులే కాదు అనుకున్నాం, వాళ్ళేంటి ఎలా సహాయం కూడా చేయలేకపోయారు అనిపిస్తూ ఉంటుంది. కనుక ఇలాంటి విషయాల్లో ఇవన్నీ కూడా ఏంటంటే ఈ క్యాజువల్గా తీసుకుని వదిలేయాలి. అది దేవుడు ఉన్నాడు, దేవుడు చేస్తాడు, దేవుడు లేపుతాడు అనేటువంటి సత్యాన్ని మనం నమ్మినప్పుడు మనకి ఎక్కువ ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం కూడా లేదండి. అది నేను ఎందుకే చెప్తున్నాను. ఇక్కడ ఆషేరు మరి మనం చూస్తే ఆదికాండం నలభై తొమ్మిది అధ్యాయంలో ఇరవై వచనంలో దేవుడు ఆషేరుని గురించి ప్రవచిస్తాడు. ఈ యొక్క యాకోబు దీవిస్తాడని ఆ దీవిని దేవుడు కంటిన్యూ చేసి ఆ యాకోబు ఏదైతే దీవించాడో దాన్ని దేవుడు బలపరిచి ఆ విధంగా చేశాడు. అది అదేంటంటే ఇరవై వచనంలో ఆషేరు వద్ద శ్రేష్టమైన ఆహారం కలుగుదని ఒకటి చెప్తాడు. ఐదు ఆశీర్వాదాలండి. రెండోది రాజులకు తగిన మధుర పదార్థాలు అతడిస్తాడని చెప్పి మాట్లాడతాడు. ఇక ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో మనం చూస్తే ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదించబడతాడని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక నాలుగోది వస్తే ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువ కటాక్షం పొందుతాడని ఉంది. ఐదోది అన్నిటికంటే ముఖ్యంగా ఆషేరు తన పాదాలు తైలములో ముంచుకుంటాడు, అనగా అతనికి సమృద్ధిగా ఆయిలు, బంగారం, వెండి, డబ్బు అని ఉంటుంది. రెండోది అతనే అనేక మందికి సహాయం చేసేవాడిగా నేను చేస్తానని చెప్పి మరి దేవుడు వాగ్దానం అలాగే కంటిన్యూ చేశాడు.
తను ఆ యాకోబు గారు ఏదైతే తన యొక్క కుటుంబం పట్ల, ఆషేరు పట్ల ఏ వాగ్దానం చేశాడో అదే వాగ్దానాన్ని దేవుడు బలపరిచాడు. అదే వాగ్దానాన్ని ప్రతి కుటుంబంలో నెరవేరుస్తాడు దేవుడని మనం నమ్మి విశ్వసించి మనుషుల వైపు చూడకుండా దేవు దేవుడి వైపు చూడటానికి తీర్మానం చేసుకుందాం. అట్టి కృప, అట్టి ప్రేమ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ.